హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి మెత్తటి దూది లాంటి దోశలు చూపించబోతున్నానండి. పప్పులేవి నానబెట్టే పని లేకుండా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. కేవలం 5 నిమిషాల్లో మనకి దోశలు అనేవి రెడీ అయిపోతాయండి. హెల్దీ మరియు టేస్టీగా ఉంటాయి కూడా. ఎప్పుడూ తినే దోశలు కాకుండా ఇలా కనుక ఒక్కసారి చేసి పెట్టండి, ఇంట్లో అందరూ కూడా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దామా? మరి ముందుగా ఒక గిన్నెను తీసుకొని అందులో ఒక గ్లాస్ వరకు గోధుమ రవ్వనైతే తీసుకున్నానండి. బన్సీ రవ్వ అని కూడా అంటాము. ఇది ఒక కప్పు లేదా ఒక గ్లాసు యాడ్ చేస్తున్నాను. దీన్ని శుభ్రంగా ఒకసారి వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకోవటం వల్ల దానిలో ఏమన్నా దుమ్ము ఉంటే పోతుంది. నేను దీన్ని వాష్ చేసి పక్కన పెట్టానండి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో లేదా గ్లాస్తో, అదే కప్పుతోటి ఒక కప్పు పెరుగునైతే యాడ్ చేసుకోవాలి. మీరు బటర్ మిల్క్ అయినా యాడ్ చేసుకోవచ్చు, మజ్జిగ. నేను పెరుగుని యాడ్ చేస్తున్నాను. పెరుగు కొంచెం పుల్లగా ఉంటే దోశలు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు దీన్ని బాగా రవ్వతో మిక్స్ చేసుకోవాలి. మీకు అవసరమైతే వాటర్ యాడ్ చేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఇలా మిక్స్ చేసి మొత్తం అంతా మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు కనుక పక్కన ఉంచినట్లయితే రవ్వ అంతా కూడా మెత్తబడుతుందండి. కొంచెం దోశలు కూడా చాలా బాగా వస్తాయి. దానికోసం పక్కన పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసేసి చూడండి, రవ్వ పెరుగు అంతా పీల్చుకొని చాలా బాగా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్లుగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని అయితే యాడ్ చేస్తున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. కొంచెం సోడా ఉప్పునైతే యాడ్ చేస్తున్నానండి. బేకింగ్ సోడాని యాడ్ చేసి దాని మీద కొంచెం ఒక 2-3 డ్రాప్స్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఒక స్పూన్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. యాడ్ చేసి ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇలా మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసినట్లయితే సాల్ట్ అనేది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి.
సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే వెజిటేబుల్స్ కావాలంటే వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఆనియను, క్యారెట్ తురుము, కొత్తిమీర అలాంటివి యాడ్ చేసుకొని ఇలా కూడా దోశలు వేసుకోవచ్చు. నేనైతే ప్లెయిన్ దోశలే వేస్తున్నానండి. ఇంకా కొంచెం హెల్తీగా తినాలనుకున్నా లేదంటే డైట్ చేసే వాళ్ళైనా అవన్నీ యాడ్ చేసుకోవచ్చండి, వెజిటేబుల్స్ అన్నీ కూడా. అలా కూడా దోశలు చాలా బాగుంటాయండి, సాఫ్ట్గా వస్తాయి. ఒకసారి ట్రై చేయండి అలా కూడా. నేనైతే ఇక్కడ ప్లెయిన్ దోశలే వేస్తున్నాను. తర్వాత dosa పెనం వేడైన తర్వాత దోశలాగా ఇలా వేసుకుంటామే. మామూలుగా మనం నార్మల్ దోశలు వేసుకున్నట్లే వేసుకోవచ్చు. బందోసలాగా కనుక వేసుకోవాలనుకుంటే ఇలా స్ప్రెడ్ చేయకుండా ఓన్లీ ప్యాన్కి ఆయిల్ గ్రీస్ చేసి ఒక గరిట పిండి వేసి స్ప్రెడ్ చేయకుండా మూత పెట్టేసి లో ఫ్లేమ్లో కనుక కుక్ చేసుకున్నట్లయితే మనకి అలా కూడా బందోసలు ఈజీగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ దోశలు ఇలా మామూలుగా నార్మల్ పిండితోనే వేసుకున్నట్టు వేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి, హెల్దీ కూడా. ఎప్పుడైనా ట్రై చేయండి. పిండి లేనప్పుడు, ఇన్స్టెంట్గా తయారు చేసుకోవాలనుకున్నప్పుడు అప్పటికప్పుడు వేసుకునే దోశలు చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.